అండ్ అంటే ప్రాపర్‌గా మీ డే రొటీన్ ఎలా ఉంటుంది మీ లైఫ్‌లో?
నా డే రొటీన్ శ్రీనివాస్ గారితో మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎండింగ్ కూడా శ్రీనివాస్ గారితోనే ఎండ్ అవుతుంది. అతను లేకుండా ఒక రోజు కూడా నేను ఉండలేను. మేబీ అందుకే ఏమో బిగ్ బాస్ ఛాన్స్ కూడా వదులుకున్నాను. అతన్ని వదిలి మ్యాక్సిమం ఉండలేను నేను ఒక వన్ డే కూడా. సో ఎవ్రీడే అతనితోనే అతనికి వండి పెట్టడం నాకు ఇష్టం. సో మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా నేనే వండి పెడతాను, లంచ్ కూడా నేనే వండి పెడతాను, డిన్నర్ కూడా దగ్గరుండి నేనే వండి పెడతాను. సో అతను అక్కడికి వెళ్తే అక్కడ ట్రావెల్ చేస్తాం, స్టోర్కి వెళ్తాం. మ్యాక్సిమం నియోజకవర్గంలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం. టెక్కల్లో ఒక 15 డేస్ ఉంటున్నాం మంత్లీ. ఇక్కడ ఒక 5 డేస్ ఉంటే ఒక 10 డేస్ ట్రావెలింగ్లో ఉంటాం. ఇద్దరికి ట్రావెలింగ్ ఇష్టం బాగా. ఎవ్రీ మంత్ వన్ ప్లేస్ చూడడానికి ఖచ్చితంగా వెళ్తాం. యా, మంత్లో ఒకసారి ఖచ్చితంగా మేము ఏదైనా ప్లేస్ విజిట్ చేస్తాం,
డివోషనల్‌గా గాని.
డివోషనల్గా కానీ అండ్ ఇలాగా ఇది కూడా ట్రిప్ కూడా.
ట్రిప్ కూడా. <laughs> బావుంది మ్యామ్ అసలు. అంటే 30 డేస్ బిజీగానే ఉంటారు.
30 డేస్ బిజీగానే ఉంటాం. ఈవెన్ వన్ డే కూడా ఖాళీ ఉండదు లైఫ్లో.
ఖాళీ ఉండదు.
ఖాళీ ఉంటే నాకు నచ్చదు, అతనికి నచ్చదు.
హ్మ్.
బిజీ బిజీగా ఉంటేనే ఇష్టం.
అండ్ ఈ అప్ అండ్ డౌన్ ట్రావెలింగ్స్‌కి ఎప్పుడు ఇరిటేటింగ్ అవ్వడం గాని?
అస్సలు ఇరిటేటింగ్ ఉండదు. శ్రీనివాస్ గారు అండ్ ఆల్మోస్ట్ అన్నీ కూడా కార్లోనే ట్రావెల్ చేస్తారు. మేము వారణాసి వెళ్ళినా కూడా కార్లోనే వెళ్తాం.
హ్మ్.
తనకు అసలు కార్ జర్నీ ఇష్టం, ఫ్లైట్ జర్నీ అస్సలు ఇష్టం ఉండదు.
హ్మ్.
ఆల్మోస్ట్ కార్లో 4-5 డేస్ ట్రావెల్ చేస్తూనే ఉంటాం, మధ్యలో ఆగుతూ వెళ్తూ అలాగా. ఆల్మోస్ట్ కార్ జర్నీ చాలా ఇష్టం తనకి.
ఓహ్! సూపర్.
జర్నీ అక్కడ బోర్గా అనిపించదు.
ఓకే.
మా జర్నీ అసలు బోర్ అనిపించదు నాకు, ఇంతవరకు అనిపించలేదు ఈ 4 ఇయర్స్లో.
అంతే. <laughs> సూపర్. అండ్ మ్యామ్ అంటే వెళ్తారు, వర్క్ చేస్తారు, స్టోర్‌కెళ్తారు, వస్తారు. అంటే ఎక్కడ అలసట అనిపించదా? అంటే మళ్ళీ కుకింగ్ గాని?
ఏం అనిపించదు. మధ్యలో పర్చేస్కి వెళ్తూ ఉంటాం.
ఓకే.
వీవర్స్ దగ్గరికి వెళ్తాం, శారీస్ వీవింగ్ చేయించుకుంటాం, కలర్ కాంబినేషన్స్ అవన్నీ. శ్రీనివాస్ గారు నేను వీవర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నాతో వస్తారు.
హ్మ్. అంటే ఎందుకంత ఎఫెక్షన్ మ్యామ్? అంటే సమ్ రీజన్?
ఏంటో మా ఇద్దరికి జన్మ జన్మల బంధం ఏదో మిగిలిపోయి మళ్ళీ రుణానుబంధం కలిసేమేమో అనిపిస్తుంది ఇద్దరికి కూడా.
<chuckles> అవునా? ఓకే. సో, అంటే లైక్ సార్ ఎలా రియాక్ట్ అంటే సార్ లవ్ ఎఫెక్షన్ ఎలా చూపిస్తారో, అంటే మీదెలా ఉంటుంది?
సార్ లవ్ ఎఫెక్షన్ చూపించడం రాదు.
హ్మ్.
తనకి మనసులో చాలా ప్రేమ ఉన్నా సరే బయటకు అసలు చూపించలేరు.
హ్మ్.
నేను బాగా ఎక్స్ప్రెసివ్, ఎక్కువ ప్రేమ చూపిస్తాను. తనకి లోపల చాలా ప్రేమ ఉంటుంది కానీ చూపించడం అస్సలు రాదు.
<chuckles> ఓకే. అంటే మీకెప్పుడు తెలిసింది? ఓకే. ఇష్టం ఉంది. ఓకే. నేనంటే ఇంత అభిమానం, ప్రేమ ఉంది అనేది ఏదో ఒక సందర్భంలో బయటకొస్తూ ఉంటది కదా! అలా ఉన్న ఏదైనా ఒక సందర్భం?
అలా ఏం లేదు. మా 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 స్టోరీ అందరికీ తెలిసిందే.
అవును.
పరిస్థితుల ప్రభావం నుంచి మా ఇద్దరం కలిసి ఉండాల్సి వచ్చింది. కలిసి ఉండిన తర్వాత ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టి అలా ట్రావెల్ చేస్తూ వచ్చాం.
మీరెప్పుడైనా సరే ఒక 1 day or 2 days if in case sir అక్కడుండి, మీరిక్కడ ఉండే సిట్యుయేషన్ వస్తే అప్పుడు <chuckles>
అదే ఇంతవరకు రాలేదు. అతను మాక్సిమం ఉండలేరు, బాగా డిపెండెంట్ అయిపోయారు. సో నేను లేకుండా మాక్సిమం ఉండలేరు. అదే చెప్తున్నాను కదా నేను, ఏమంటే కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఉంది బిగ్ బాస్ మీద, నేను వెళ్తానండి అంటే ఇంక మరి నీ ఇష్టం, నేనైతే ఉండలేనని చెప్పారు. ఇంక నేను ఎలా వెళ్ళగలను?
<laughs> సో ఇంకా చెప్పేశారు అయితే.
తనైతే డైరెక్ట్గా చెప్పేస్తారు, నేనైతే ఉండలేను, ఇంక మరి నీ ఇష్టం.
బయట సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్గా వినపడుతుంది బిగ్ బాస్కి ఇలా వెళ్తున్నారు.
బిగ్ బాస్కి వెళ్తున్నాను అని. బట్ తను అన్ని డేస్ ఉండలేరు, మాక్సిమం వన్ డే కూడా ఉండలేరు.
ఓకే. ఒకవేళ బిగ్ బాస్కి ఇన్ కేస్ అంటే వెళ్తారో వెళ్ళరో సెకండరీ, వెళ్తే కనుక మీ గేమ్ ఎలా ఉంటుంది మ్యామ్?
ఇక్కడ ఇప్పుడు రియల్ లైఫ్లో ఎలా ఉందో గేమ్ అక్కడ కూడా అలాగే ఉంటుంది.
<laughs>
ఎక్కడ కూడా మధు విన్నరే, నేను గెలిచే వస్తాను.
అంతే అంటారు. సూపర్. అండ్ మీరు ప్రీవియస్ షోస్ చూసారా బిగ్ బాస్వి?
లేదు, ఎప్పుడో జూనియర్ ఎన్టీఆర్ అప్పుడు ఒక షో చూసాను. తర్వాత అంత టైం పాలిటిక్స్లో ఉండడం వల్ల అంత టైం దొరకలేదు.
మ్యామ్, పాలిటిక్స్ లైఫ్ ఎలా ఉంది? అండ్ ఇప్పుడు ఓకే.
నాకు పొలిటికల్ లైఫ్ చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా నిరంతరం తను ఎక్కువ ప్రజలతో ఉండడం బాగా ఇష్టపడతారు. Morning day routine start day నుంచి ఎండ్ వరకు ఎవ్రీ టైం తను ప్రజలతో ఉండడానికి ఇష్టపడతారు. వాళ్ళతోనే ట్రావెల్ చేస్తారు. ఎవరికైనా కష్టం ఉందంటే అక్కడికి వెళ్ళి హెల్ప్ చేస్తారు. సో అతనితో ఆ లైఫ్ని నాకు చాలా ఇష్టం అనమాట. నాకు కూడా ఇష్టమైన లైఫ్ కాబట్టి అతనితో పాటు ట్రావెల్ చేస్తూ ఉంటాను. అతను చేసిన సేవలన్నీ చూస్తూ ఉంటాను కాబట్టి అతనితో ట్రావెల్ చేయడం నాకు పొలిటికల్గా చాలా ఇష్టం.
Okay. And one more thing ఏంటంటే మ్యామ్, ఒకానొక టైంలో చాలా స్ట్రెస్, అంటే ఈ లైఫ్కి బిఫోర్ 4 years బ్యాక్కి వెళ్తే అంటే కంప్లీట్గా ఒక గందరగోళం, గొడవలు కానీ ఇష్యూస్ కానీ, అభిమానించే ప్రజల్లో కొంత నెగిటివిటీ ఆ టైంలో రావడం కానీ. సో
కొంత కాదు, చాలా నెగిటివిటీ వచ్చింది.
చాలా
చాలామంది కొంతమంది అర్థం చేసుకోలేకపోయారు. చాలా నెగిటివ్గా అనుకున్నారు మా ఇద్దరి మీద. తర్వాత అర్థం చేసుకున్నారు. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం ఇద్దరం కూడా. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాం, చాలా ఏడ్చుకున్నాం, బాధపడ్డాం. అయినా సరే స్ట్రాంగ్గా నిల్చున్నాం. ఈరోజు మాకు ఖచ్చితంగా అందరు ఆదరాభిమానాలు మేము గెలుచుకొని అందరి సపోర్ట్ మాకు వచ్చింది. ఇప్పుడు మేము హ్యాపీగానే ఉన్నాం.
సూపర్. అంటే ఆ టైం స్ట్రగుల్ పీరియడ్లో మ్యామ్ ఒకరికొకరు సపోర్ట్ లేకపోతే ఏది ముందుకెళ్ళదు.
అస్సలు వెళ్ళదు.
ఇద్దరిలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోయినా కూడా ఒకరి లైఫ్ ఏదైనా సాక్రిఫైస్ అవ్వాల్సిందే ఆ టైంలో.
ఎస్, సాక్రిఫైస్ అవ్వాల్సిందే.
బట్ ఆ టైంలో మీరు తీసుకునే డెసిషన్స్ ఏంటి? ఆ టైంలో మీరు చాలా స్ట్రాంగ్గా హట్టింగ్ అనిపించిన సిచ్యువేషన్స్ ఏంటి?
స్ట్రాంగ్ అంటే ఇదే సోషల్ మీడియాలో చాలా అవమానాలు ఎదుర్కొన్నాను నేను. చాలా కామెంట్స్, అసలు ఎన్ని ఎన్ని మాటలు ఒక్కొక్కరు, అసలు వాళ్ళకి ఏం తెలుసు మా ఇద్దరి లైఫ్ కోసం, అసలు వాళ్ళు మాతో ట్రావెల్ చేస్తారా, మా దగ్గర ఉన్నారా, ఏమి తెలియకున్నా ఏమి చూడకున్నా చాలా కామెంట్స్ చేస్తూ, చాలా మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో పెడుతూ చాలా ఇదిగా చేశారు. చాలా బాధ అనిపించేది, మానసికంగా చాలా ఒత్తిడి గురయ్యేదాన్ని నేను. కానీ శ్రీనివాస్ గారు చాలా దగ్గరుండి నాకు చాలా ధైర్యం చెప్పి ఈ రోజు నేను ఎంత ధైర్యంగా ఉన్నానంటే అన్నిటికీ శ్రీనివాస్ గారే రీజన్.
అంటే నిజంగానే ఒక జెంట్ అనే వ్యక్తికి కొన్ని కమెంట్స్ రావచ్చు, లేకపోతే మీడియాలో ట్రోలింగ్, అది అంత పెద్ద ఎక్కువగా జనాలు కూడా దాన్ని ట్రోల్ చేయరు.
యాహ్! తీసుకోరు.
ఎక్కువగా రారు.
కానీ యాస్ ఎ వుమెన్ ఇన్ని అవమానాలు ఎదుర్కోవడం అంటే చాలా కష్టం. కానీ తప్పదు ఎవరికైనా. సీఎం జయలలిత గారికే తప్పలేదు. నేనెంత?
True. True. True.
నాకు ఆవిడే ఇన్‌స్పిరేషన్. నేను ప్రతి మూమెంట్‌లో కూడా నా కష్టంలో ఉన్నప్పుడు, నేను డిప్రెషన్‌లో ఉన్నప్పుడు నేను ఆవిడ వీడియోస్ చూస్తాను. ఆవిడ నాకు చాలా ఇన్‌స్పిరేషన్ అసలు. ఆవిడ ఎందుకంటే ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు. అసెంబ్లీ సాక్షిగా ఆవిడ చీర లాగారు, ఆవిడ జుట్టు కట్ చేశారు, ఆమెను ఎంతో ఇన్సల్ట్ చేశారు. అన్ని అవమానాలు ఎదుర్కొంటూ ఆమె నిల్చుంది. నాకు జయలలిత గారు అంటే చాలా ఇన్‌స్పిరేషన్. నేను ఎప్పుడు బాధగా ఉన్నా, నేను ఎప్పుడు కొంచెం లోగా ఉన్నా నేను ఆవిడ వీడియోస్ చూస్తాను. ఆవిడనే నేను ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటాను. ప్రతి ఉమెన్ కూడా ఆవిడనే ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలని నేనైతే కోరుకుంటాను.
ట్రూ. ట్రూ. అండ్ మీకెప్పుడైనా అనిపించిందా మ్యామ్ ఎలోన్ ఫీలింగ్ గాని, లేకపోతే ఇంక అసలు ఈ లైఫ్ ఏంటి? ఇంత అవసరమా? అంటే ఫ్యామిలీ పర్సన్స్ బయట వాళ్ళు అనేది వేరు. ఇంకా డిజిటల్‌లో
నాకెప్పుడూ అనిపించలేదు. శ్రీనివాస్ గారు నాతో ఉన్నంతసేపు నాకు ఎప్పుడు కూడా ఎలోన్ ఫీలింగ్ అనిపించలేదు. నాకు ఒక్క రోజు కూడా ఫీలింగ్ అతను రానివ్వలేదు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను ఎన్ని అవమానాలు ఎదుర్కొంటూ కూడా నేను ఎంత స్ట్రాంగ్‌గా ఉండగలిగాను, ఎంత హ్యాపీగా ఉన్నానంటే అన్నిటికీ రీజన్ అతనే. He is so sweet. తను చాలా స్వీటెస్ట్ పర్సన్ అసలు. చాలా సపోర్ట్ చేస్తారు, చాలా అర్థం చేసుకుంటారు, చాలా ధైర్యాన్ని ఇస్తారు అసలు.
సూపర్బ్. ధైర్యం చెప్పడంలో అంటే లైక్ చాలా సపోర్టివ్‌గా ఉంటారు కదా! మిమ్మల్ని అంటే మీ మైండ్‌సెట్‌ని గాని, లేకపోతే మీకేం కావాలో మీరు చెప్పకుండానే సార్ తెలుసుకునే సిట్యుయేషన్స్ కానీ, అలాంటివేవైనా ఉన్నాయా?
యాహ్! 100%. తను యాక్చువల్‌గా నేనేం ఆలోచిస్తున్నానో, ఏం అనుకుంటున్నానో కూడా తను చెప్పేస్తారు బయటికి. నేను లోపల ఆలోచించినా కూడా అతను బయటికి నువ్వు ఇది ఆలోచిస్తున్నావు, ఇది ఇలా ఆలోచించొద్దు, ఇలా ఆలోచించని కూడా తను చెప్తారు. సైకాలజీ చదువుకున్నారో ఏంటో చక్కగా నా మైండ్ రీడ్ చేసేస్తారు తను.
<laughs> హ్మ్.
రీడ్ చేసి ముందే తను ఇలా వద్దు, నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, ఇలా డిప్రెషన్‌లోకి వెళ్తావు, ఇలా ఆలోచించొద్దు, ఇలా ఆలోచించి ఇలా పాజిటివ్‌గా ఉండు అని చెప్పి ప్రతిదీ కూడా గైడ్ చేస్తారు.
సూపర్బ్. అండ్ మీరు సర్ప్రైజ్ మీకిచ్చిన సర్ప్రైజింగ్ ఏదైనా ఉందా?
శ్రీనివాస్ గారికి అసలు సర్ప్రైజ్‌లు ఇవ్వడం అవేమీ రావు.
<laughs>
అస్సలు రావు సర్ప్రైజ్‌లు ఇవ్వడం.
ఆ! రాదు. సో, మీరు సార్‌కిచ్చిన సర్ప్రైజెస్?
నేను ప్రతిదీ సర్ప్రైజే. నాకు గిఫ్ట్స్ కొని పెట్టడం చాలా ఇష్టం.
హ్మ్.
ప్రతి అకేషన్‌కి, ప్రతి దానికి తనకి ఏవో చిన్న చిన్న గిఫ్ట్స్ కొంటూ ఉంటాను.
హ్మ్.
ప్రతిదీ కూడా సర్ప్రైజ్‌గానే ఇస్తాను.
హ్మ్.
బాగా సర్ప్రైజ్ అవుతూ ఉంటారు.
హ్మ్. ఏమంటారు? ఈ థాట్ ఎలా వచ్చింది మధు అని అడగడంగా?
ఎలా వచ్చింది, ఎలా నేను ఇది అనుకున్నాను, ఇది కొనుక్కుందాం అనుకున్నాను, నువ్వే కొనిచ్చావు అని హ్యాపీగా ఫీల్ అవుతారు.
అలా ఇచ్చిన వాటిలో సార్ ఫేవరెట్ సర్ప్రైజ్ ఏంటి? మీరిచ్చిన సర్ప్రైజెస్‌లో?
వాచ్ ఇష్టం దానికి, సర్ప్రైజ్‌గా ఇచ్చాను.
హ్మ్.
మొన్న ఫోన్ కూడా కొనిచ్చాను రీసెంట్‌గా. ఫోన్ ఉంటుండగా మళ్ళీ కొన్నాను. తను అది మార్చుదాం అనుకున్నారంట ఫోను. సో నేను కొనివ్వడంతో సర్ప్రైజ్‌గా ఫీల్ అయ్యారు.
<laughs> చూసారా? సూపర్బ్. అండ్ సార్ ఫేవరెట్ సారీస్‌లో సార్ ఫేవరెట్ సారీ ఏంటి?
సార్కి అసలు శారీస్ అన్నీ ఇష్టమే, అందులో గ్రీన్ కలర్ తనకు బాగా ఇష్టం, చాలా ఇష్టం.
గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం. సూపర్. అండ్ టెక్కలి వెళ్తున్నప్పుడు మళ్ళీ అంటే అప్పుడున్న నెగటివిటీ ఇప్పుడు చాలా వరకు జనాల్లో చేంజ్ వచ్చేసింది. ఒక పాజిటివ్.
మీకు విషయం చెప్పనా, టెక్కలు అసలు మాకు ఎప్పుడూ నెగిటివిటీ లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టెక్కలి వాళ్ళకి ముందు నుంచి మేము ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్, శ్రీనివాస్ గారు 25 ఇయర్స్గా తను ఇంట్లో ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ అన్నీ కూడా టెక్కలి ప్రజలకి బాగా తెలుసు.
ఓకే.
సో ముందు నుంచి నెగిటివిటీ మాకు ఎక్కడా లేదు. ఎందుకు ఎలక్షన్ ముందు నుంచి కూడా ఈ ఇష్యూ జరిగినప్పటి నుంచి ఎలక్షన్ మా ఇద్దరం దగ్గరుండే చేస్తాం, దగ్గరుండే ప్రజల దగ్గరికి వెళ్ళాం, అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాం. టెక్కలి ప్రజలకి ప్రతి ఒక్క విషయం కూడా తెలుసు. వాళ్ళు ఎప్పుడు కూడా మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకోలేదు. ఎందుకంటే they know the truth, వాళ్ళకి నిజం తెలుసు కాబట్టి టెక్కలి ప్రజల్లో మాకు ఎప్పుడు కూడా నెగిటివిటీ లేదు.
అంటే ఓకే.
ఈ సోషల్ మీడియాలో ఈ జనాలు ఎక్కడో ఎక్కడో కూర్చొని కామెంట్ చేసే వాళ్ళే తప్పితే మా దగ్గరుండి మమ్మల్ని కామెంట్ చేసి మమ్మల్ని నెగిటివిటీగా అనుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు. చాలా పాజిటివిటీ వచ్చింది. ఇప్పుడైతే గ్రామాల్లో ఇంకా ఆదరిస్తున్నారు, వెళ్తుంటే ఎంత బాగా ఆదరిస్తున్నారు అంటే వాళ్ళు సొంత ఆడబిడ్డలాగా నాకు చూసుకుంటున్నారు, హారతులు పడుతున్నారు, బొట్టు పెడుతున్నారు. చాలా అసలు హ్యాపీగా అనిపిస్తుంది నాకు.
సూపర్. అండ్ అప్పటికి మీ రిలేషన్ లేదు. మీరు ప్రచారం ఎలక్షన్ బిఫోర్ కూడా.
ఉంది, ఎలక్షన్ ముందు కూడా ఉంది. ఎందుకంటే ఈ గొడవ 4 ఇయర్స్ ముందు నుంచి జరుగుతుంది. ఈవిడ సోషల్ మీడియాకి వచ్చి ఈ 1 ఇయర్ ముందే వచ్చింది సోషల్ మీడియాకి, కానీ ఇది 4 ఇయర్స్ ముందు నుంచే జరుగుతుంది.
అవును. అవును.
4 ఇయర్స్ నుంచే మేము కలిసి ఉన్నాం, 2023, 22 నుంచే మేము కలిసి ఉన్నాం.
హుహుహు.
అందరికీ తెలుసు ఈ ఇష్యూస్, అక్కడ లోకల్ పీపుల్ అందరికీ తెలుసు.
అంటే అప్పుడు మీడియాలో బయట. ఓకే. ఓకే.
మీకు తెలియడం 1 ఇయర్ అవుతుంది అంతే.
ఓహ్! అది తెలిసి 1 ఇయర్ అవుతుంది. ఓకే. అండ్ ఇది ఫస్ట్ ప్రపోజల్ ఎవరి సైడ్ నుంచి వచ్చింది?
మా దాంట్లో ప్రపోజల్స్ అలాంటివి ఏం లేవు, చెప్తున్నాను కదా పరిస్థితుల ప్రభావంతో మేము.
ఓన్లీ రీసెంట్‌గానే ప్రపోజల్స్ చూసాం అయితే మేము.
యా అంతే. రీసెంట్ మేము కలిసిన తర్వాత ఇద్దరం ఒకరికొకరు ఉండాలని డెసిషన్స్ తీసుకున్నాం. ఎందుకంటే ఆ టైంలో తను కష్టంలో ఉన్నాడు, నేను స్టాండ్ అయి నిల్చున్నాను, సపోర్ట్గా ఉన్నాము. అలా మా ఇద్దరి మధ్యలో ప్రేమ చిగురించింది తప్పితే ప్రపోజ్ చేసుకోవడం అలాంటివి ఏం లేవు. మేమైనా చిన్నపిల్లలు మా ప్రపోజ్ చేసుకోవడానికి.
<laughs> అంటే లవ్.
తర్వాత ప్రతి డే కూడా మేము సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రతి డే కూడా మేము ఆ డే నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రతి డే కూడా హ్యాపీగానే గడుపుతున్నాం.
Super ma'am. And చాలా అంటే ఈ బిజినెసెస్‌ని కూడా మంచిగా బ్రాంచెస్ డెవలప్ చేస్తానని చెప్పారు కదా!
అవును,
సో, ఇంకా నెక్స్ట్ ఫర్దర్‌గా వైజాగ్ కాకుండా ఇంకేమైనా బెంగుళూరు?
జూబ్లీ హిల్స్లో, ఇక్కడ ముందు హైదరాబాద్లోనే జూబ్లీ హిల్స్లో ఒక స్టోర్ పెడదాం అనుకుంటున్నాం.
హుహు.
అది కూడా అవుతుంది వైజాగ్లో.
హ్మ్. హ్మ్.
ఇంకా బెంగళూరులో అనుకోవట్లేదు అప్పుడే.
ఇంకా బెంగుళూరు. ఓన్లీ ప్రెజెంట్ అయితే వైజాగ్ అండ్ హైదరాబాద్‌లో 2 బ్రాంచెస్.
ఎస్ ఎస్ వీలుంటే నెక్స్ట్ విజయవాడ ప్లాన్ చేసుకో.
సూపర్. విజయవాడ. అబ్బా! <chuckles> అన్ని ప్రాపర్ ఏరియాస్‌ని పిక్ చేస్తున్నారు.
మా ఏరియాస్ కదా, నాకు నచ్చే ఏరియాస్ అని.
<laughs> మీకు నచ్చిన ఏరియా.
మేము ఎక్కువగా ఉండే విజయవాడ చాలా ఎక్కువగా ఉండేవాళ్ళం మేము.
Yeah! Yeah!
Srinivas గారు ఎమ్మెల్సీగా ఉండేటప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మేము ఎక్కువ డేస్ విజయవాడలో స్పెండ్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
వైజాగ్ అంటే ఎలాగో మా ప్లేసే, సో అలాగా ఆ ప్లేసెస్లో పెట్టాలని అయితే ఉంది.
సూపర్. అండ్ వైజాగ్ బీచ్‌లో కూడా మంచి మంచి వీడియోస్ చేస్తున్నారు మ్యామ్. బీచ్ ఇష్టమా బాగా?
బాగా ఇష్టం.
ఆ!
మా ఇంటి దగ్గర టెక్కలి కూడా బీచ్ ఉంది కదా.
టెక్కలి దగ్గర కూడా బీచ్ ఉంది. కానీ రీసెంట్‌గా టెక్కలి బీచా అది? వైజాగ్ బీచా?
శ్రీనివాస్ గారు నేను వెళ్ళేదైతే టెక్కలి బీచ్లో.
ఓహ్! మీరు yes.
మేము ఇలాగే కార్యకర్తల్ని చూడడానికి వెళ్ళేటప్పుడు అక్కడ కార్యకర్తలు మమ్మల్ని బీచ్కి తీసుకెళ్లారు.
Yes.
అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసుకుంటూ వచ్చాం.
Oh! Okay. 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 Super. And ఈ 4 ఇయర్స్ జర్నీలో మీ బెస్ట్ మెమరబుల్ మూమెంట్ ఏంటి? ఇప్పటి వరకు ఎక్కడ రివీల్ చేయలేనిది, చెప్పలేనిది?
యాక్చువల్గా శ్రీనివాస్ గారికి ముందు ఈ ఇష్యూస్ మధ్యలో అతని టికెట్ క్యాన్సిల్ చేసి వాణి గారికి టికెట్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ పరిస్థితులన్నీ తెలుసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీనివాస్ గారికి జనవరిలో అనౌన్స్ చేశారు. ఆ డే అసలు మా అందరికీ చాలా మెమరబుల్ డే, నాకైతే చాలా మెమరబుల్ డే. ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, సెలబ్రేట్ చేసుకున్నాం లిటరల్గా ఆ రోజు. That day is my most favourite day, memorable day.
Super. అది వర్క్ పరంగా. మీ ఇద్దరి పర్సనల్ లైఫ్ ప్రకారం.
మా ఇద్దరు పర్సనల్గా ప్రతి డే మాకు మెమరబుల్ డే చెప్పాను కదా.
అందులో మాకేదైనా ఒక్కటి.
<laughs> లేదు, ప్రతి డే మెమరబుల్గానే ఉంటుంది.
ఏదైనా అట్‌లీస్ట్ సార్ ఏదో ఒక గిఫ్టెడ్ ఏదో చేయడం ఏదో ఉంటుంది.
ఆ గిఫ్ట్ అంటే తను నాకు ఏం కావాలన్నా కొనిపెడతారు.
హ్మ్.
నాకు ఇది కావాలంటే ప్రతిదీ కూడా కొనిపెడతారు. కొనిపెట్టకపోవడం అంటే ఏం ఉండదు.
హ్మ్.
సర్ప్రైజ్ ఇవ్వడం రాదు మనకి.
హ్మ్.
ఇది తీసుకుని నువ్వు కొనుక్కో, ఇది గోల్డ్ ఎక్కువ కొనిపెడతారు. తనకి గోల్డ్ ఇష్టం శ్రీనివాస్ గారికి బాగా, నాకంటే కూడా శ్రీనివాస్ గారికి గోల్డ్ బాగా ఇష్టం.
హ్మ్.
తను ఎక్కువ గోల్డ్ కొనిపెడతారు. నాకు సర్ప్రైజ్గా కొనిపెట్టడం రాదు, ఇది తీసుకో అది కొనుక్కో అని చెప్తారు అంతే.
అని చెప్తూ ఉంటారు. అండ్ మ్యామ్ ఇంకొకటి ఏంటి అంటే మీ కలెక్షన్‌లో ఎవరి సెలక్షన్ ఎక్కువ ఉంటుంది? మీదా? సార్‌దా?
లేదు, నాదే సెలక్షన్ అంతా నేనే చేస్తాను.
సెలక్షన్. సో, హౌస్ మేనేజ్‌మెంట్ అంతా కూడా ఎవరిదుంటుంది?
మొత్తం నేనే. తనకు అసలు ఏమీ రాదు, రాజకీయం తప్పితే శ్రీనివాస్ గారికి ఏమీ రాదు.
<chuckles>
ఓన్లీ 24 గంటలు ప్రజలతో ఉండడం, మాట్లాడుకోవడం అదే ఇష్టం. అంతకు మించి తనకి ఇంకేమి రావు.
హ్మ్. హ్మ్.
హౌస్ మేనేజ్మెంట్ కానీ ప్రతిదీ కూడా నేనే చేసుకుంటాను.
House management.
Workers management కానీ స్టాఫ్ మేనేజ్మెంట్ కానీ అన్నీ కూడా నేనే చేసుకుంటాను.
హ్మ్. ఎంతమంది ఉన్నారు మ్యామ్ స్టాఫ్? మీకు అంటే బిజినెస్ స్టాఫ్ కాకుండా పర్సనల్
బిజినెస్ స్టాఫ్ కాకుండా పర్సనల్గా 15 మెంబర్స్ ఉన్నారు.
పర్సనల్‌గా 15 మెంబర్స్. అంటే ఎలా మ్యామ్ అది సార్‌కి అంటే లైక్ డ్రైవర్ కానీ
డ్రైవర్ కానీ పిఏ గవర్నమెంట్ పిఏస్ ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
అండ్ ప్రైవేట్గా ఒక నలుగురు ఉంటారు, డ్రైవర్స్ ఒక ఇద్దరు ఉంటారు, కుక్ ఉంటారు.
హ్మ్.
అండ్ పర్సనల్గా కొంతమంది శ్రీను గారితో ట్రావెల్ చేస్తూ ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా.
హ్మ్.
మీరు మాకు శాలరీ ఇవ్వకపోయినా పర్లేదు మీతోనే ఉంటా ఉంటాం.
అంటారు. <chuckles> ఓకే.
అక్కడ టెక్కల్లో కంటిన్యూస్గా ఒక 5 మెంబర్స్ ఉంటారు. ఇక్కడ మాతో ఇక్కడ ఒక 7 to 8 members ఉంటున్నారు.
7-8 మెంబర్స్.
ఇంట్లోనే ఉంటారు మాతోనే, ఊరి నుంచి వచ్చి.
ఇంట్లో ఊరు నుంచి మొత్తం అంతా చూసుకుంటూ ఉంటారు. మీకు ఇంకా కంప్లీట్ సందడే. ఎవ్రీ డే ఒక Festival day.
సందడే. మాకు కూడా ఒంటరిగా ఉంటే అస్సలు నచ్చదు.
హ్మ్.
ఇద్దరికి కూడా ఎప్పుడూ క్రౌడ్తో బాగా ఉండాలి, మనుషులతో ఉంటేనే ఇష్టం బాగా.
మనుషులుండాలి. హ్మ్. సో, మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? సార్ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? మీరు రాజా అని ఎందుకు మ్యామ్ అలా పిలుస్తారు సార్‌ని?
అంటే అతనికి అన్నీ ఒక కింగ్ క్వాలిటీస్ ఉన్నాయని ముందు నుంచి నేను రాజా అని ముద్దుగా పిలిచేదాన్ని. అది అలాగా కంటిన్యూ అయిపోయాను అనమాట.
హ్మ్. కంటిన్యూ అయిపోయింది.
గెలిచినా గెలవకపోయినా సరే తను ఒక లీడర్. తను ఎప్పుడు కూడా, తను ఎప్పుడు ఏదో అధికారం నాకు రావాలి, నేను అధికారం అనుభవించాలి, ఏవో సంపాదించాలని ఆలోచన ఎప్పుడూ లేదు తనకి.
హ్మ్.
తను ఎప్పుడూ కూడా నేను ప్రజలతో ఉండాలి, వాళ్ళ కష్టంలో నేను ఉండాలి అని చెప్పి ఒక లీడర్ అనమాట. తనకి ఒక కింగ్ క్వాలిటీస్ ఖచ్చితంగా ఉన్నాయి. నాకు ఎప్పుడు రాజాలాగే కనిపిస్తాడు. సో అందుకే రాజా అని పిలుస్తాను.
రాజు. సో సార్ మిమ్మల్ని మధు అని పిలుస్తారు.
నాకు రాజు అని పిలుస్తాను. అంటే నా పేరు యాక్చువల్గా మాకు అమ్మవారు ఉంది, రాజులమ్మ తల్లి అనమాట అమ్మ వాళ్ళకి.
ఓహ్!
సో రాజలక్ష్మి అని నాన్నమ్మ పిలిచేది నాకు.
హ్మ్.
సో అలాగా రాజు అని నాకు ముద్దుగా పిలుస్తారు.
హుహుహు. Raju. Superb. And favourite cooking item ఏంటి సార్ ఫేవరెట్ డిష్?
శ్రీనివాస్ గారికి యాక్చువల్గా నాటుకోడి ఎగురు బాగా ఇష్టం. సో ఇక్కడ దొరకవు కానీ టెక్కలి వెళ్తే ప్రతి వీక్ 2 times 3 times నేను కుక్ చేస్తాను. పొటాటో ఫ్రై ఇష్టం, స్వీట్స్లో రవ్వ లడ్డు ఇష్టం, సున్నుండి ఇష్టం. స్వీట్స్ బాగా తింటారు ఇష్టం, కానీ ఏదైనా లిమిటెడ్గా తింటారు.
Okay. Okay.
అంటే బాడీ మెయింటైన్ చేయాలని బాగా ఉంటుంది.
ఆ! కాదు మ్యామ్. అంటే ఇప్పటికి కూడా సార్ ఒక అంటే లుక్ వైస్ అది చాలా ఫిట్‌గా ఉంటారు.
తనకి ఇప్పుడు 60 ఇయర్స్, కానీ అసలు 60 ఇయర్స్లో అనిపించింది. నాకే డౌట్ కొడుతుంది, నిజంగా చెప్పండి మీ ఏజ్ నిజంగా 60 అని అడుగుతూ ఉంటాను నేనే అసలు.
60 ఇయర్స్. <laughs> ఆ!
తను అసలు అలా ఉండరు, స్టిల్ ఒక 40-45 ఏజ్ లాగే ఉంటారు.
ఆ! అలానే ఉంటారు.
యా, తను అలాగే మెయింటైన్ చేస్తారు. ఫుడ్ కూడా చాలా లిమిటెడ్గా తీసుకుంటారు. అసలు చాలా డైట్ మెయింటెనెన్స్ చాలా ఎక్కువ.
హ్మ్. సార్ డైట్ ఎలా ఉంటుంది?
సార్ డైట్ మార్నింగ్ గ్రీన్ టీతో స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మార్నింగ్ ఏదైనా డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు, తర్వాత బ్రేక్ఫాస్ట్, తర్వాత ఒక బ్లాక్ కాఫీ వితౌట్ షుగర్, తర్వాత లంచ్లో ఒక ఒకటే కర్రీ ఉండాలి, ఎక్కువ కూడా తీసుకోరు.
హ్మ్. హ్మ్.
ఒక either non veg or veg, కొంచెం రైస్.
హ్మ్. హ్మ్.
నైట్ కూడా మళ్ళీ రైసే తింటారు, మళ్ళీ కర్రీ రసం ఏదో ఒకటి ఉండాలి.
ఓహ్!
మళ్ళీ ఈవినింగ్ ఒక బ్లాక్ కాఫీ, అంతే, ఇంకేం తీసుకోరు.
హ్మ్. ఇంకేం తీసుకోరు. మధ్యలో ఫ్రూట్స్ కానీ ఇంకా
ఫ్రూట్స్ ఏమీ తీసుకోరు. సీజనల్ బనానా కొంచెం ఇష్టం, ఎప్పుడైనా నాన్ వెజ్ తింటే కొంచెం బనానా తింటారు అంతే.
హ్మ్. హ్మ్. అండ్ ఎక్సర్‌సైజెస్ జిమ్‌కి వెళ్ళడం గాని?
జిమ్ మార్నింగ్ వాకింగ్ చేస్తారు అండ్ డంబుల్స్ అవి చేసుకుంటారు ఇంట్లోనే.
హ్మ్. ఇంట్లోనే. జిమ్‌కి కూడా వెళ్ళరు.
జిమ్ కూడా వెళ్ళరు.
మీదెలా ఉంటుంది మ్యామ్ డైట్?
నేను ఫుల్గా తింటాను.
<laughs> ఎలా? నేను ఫుల్‌గా తింటా. <laughs>
నేను ఫుల్గా రివర్స్ అనమాట. చక్కగా స్వీట్స్ ఇష్టం నాకు బాగా, నాన్ వెజ్లో అన్నీ ఇష్టం, chicken biryanis, mutton, fish, prawn, నడిచేది పాకేది దూకేది అన్నీ తినేస్తాను నాన్ వెజ్లో. చాలా ఫుడ్ నేను బాగా ఫుడ్ బాగా ఎక్కువ తింటా.
హ్మ్. మరి ఎక్కడ వెయిట్ పుట్ ఆన్ అవ్వడం?
అలా ఏం లేదు, వెయిట్ ఉన్నాను బాగా.
ఆ! అహా!
శ్రీనివాస్ గారు వెయిట్ తగ్గు తగ్గు, తిండి తగ్గించు అంటారు నాకు.
హ్మ్. హ్మ్. సూపర్బ్.
తను ఎంత లిమిటెడ్గా తింటే నేను అంత ఎక్కువగా తింటా.
ఓకే. కానీ ఏదైనా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు.
అతను మాత్రం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు.
<laughs>
ఇంకో 20 ఇయర్స్ అయినా సరే అతను అలాగే ఉంటారేమో. చాలా స్టామినా, చాలా స్ట్రాంగ్గా ఉంటారు చాలా. అసలు అతను చూసి చాలా నేర్చుకోవాలి.
సూపర్బ్. <chuckles> మ్యామ్ మీరు సార్ దగ్గర పిక్ చేసుకున్న కొన్ని థింగ్స్ ఏంటి?
తను చాలా డిసిప్లిన్ అనమాట, చాలా డిసిప్లైన్.
హ్మ్.
అండ్ తన భాష నాకు బాగా ఇష్టం. తను మాట్లాడే మాట ప్రతిదీ కూడా ఎంత చక్కగా మాట్లాడతారంటే ప్రతిదాన్ని బాగా విశదీకరిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అర్థమైనట్టు చెప్తారు. నాకు ఏదో చిన్న డౌట్ ఉన్నా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
నేను లా ఎగ్జామ్స్ రీసెంట్గా ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేశాను. నాకు దగ్గరుండి ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయించారు తనే.
హ్మ్. ఓహ్!
తను కూడా లాస్ట్ స్టూడెంట్, లా చదువుకున్నారు కదా.
ఓకే.
ఎక్స్ప్లెనేషన్ కానీ తన భాష నాకు బాగా ఇష్టం.
హ్మ్.
తనలాగా నాకు తెలిసి స్టేట్లో 2 స్టేట్స్లో ఎవరు కూడా మాట్లాడలేరు, అంత బాగా మాట్లాడతారు ప్రతి దాని మీద.
హ్మ్. హ్మ్. తెలుగు ప్రొనౌన్స్.
ఏ టాపిక్ ఇచ్చినా తెలుగు తను భగవద్గీత, రామాయణం, మహాభారతం, భాగవతం అన్నీ చదివేశారు.
ఓకే. ఓహ్!
అన్ని సరళమైన భాషలు అన్నీ చదువుకున్నారు. తనకి చాలా నాలెడ్జ్ ఉంది. అసలు ఏ టాపిక్ ఇచ్చినా సరే అనర్గళంగా మాట్లాడతారు, చూసుకోవాల్సిన అవసరం లేదు.
ఓహ్! సూపర్.
మీరు ఈ టాపిక్ మీద మాట్లాడండి అంటే నెక్స్ట్ సెకండ్ చాలా అనర్గళంగా మాట్లాడేస్తారు.
కానీ చాలా dare and
dare and dash చెప్తున్నాను కదా, 2 స్టేట్స్లో దువ్వాడ శ్రీనివాస్ లాంటి పర్సన్ ఎవరు ఉండరు. అంత డేరింగ్ అండ్ డాషింగ్, నిజాయితీగా, అతని నిజాయితీయే అతనికి ధైర్యం.
అవును.
అతను నిజాయితీగా ఉంటారు కాబట్టి అంత డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటారు. ఎందుకంటే ఎవరు మా ఇష్యూ మీద కామెంట్ చేస్తారు తప్పితే శ్రీనివాస్ గారి మీద కామెంట్ చేయడానికి ఎవరికైనా ఒక్కటైనా ఉందా ఏదైనా సరే?
లేదు. లేదు.
ఎందుకంటే తను కరప్షన్ అనేది అసలు చేయరు ఎక్కడా కూడా. అధికార దుర్వినియోగం నాకు తెలిసి ఇంతవరకు ఎమ్మెల్సీగా 3 years నుంచి 4 years నుంచి చేస్తున్నారు, ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం తను చేయలేదు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా మిస్యూజ్ చేసుకోలేదు. తన వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా అసలు కంప్లీట్గా సంపాదించుకోకుండా జీరో స్టేజ్లో ఒక రాజకీయంలో కూడా ఉండి ఉన్నాడంటే ఒక దువ్వాడ శ్రీనివాస్ గారు మాత్రమే.
సూపర్బ్. అండ్ ఎప్పుడైనా సరే ఈ ఇష్యూస్